గన్నవరం వంశీ పాపాలపుట్ట బద్దలైందని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. పెద్ద సైకో జగన్ డైరెక్షన్లో వ్యవహరించిన చిన్న సైకో వంశీ కటకటాల పాలయ్యాడని తెలిపారు. ఫిర్యాదుదారుడిని కిడ్నాప్ చేసి తప్పుడు సాక్ష్యాలు చెప్పించి చట్టాన్నే కించపరిచాడని ధ్వజమెత్తారు. వంశీ అరెస్టు సమయంలో గదిలోకి వెళ్లి తలుపులేసుకుని ఎవరెవరితో ఫోన్ మాట్లాడారో కాల్ డేటా బయటపెట్టాలని డిమాండ్ చేశారు. వంశీతో పాటు కొడాలి నాని, పేర్ని నాని లాంటి వాళ్ళు జైలుకెళ్లే సమయం దగ్గర పడిందని వెల్లడించారు.
గన్నవరం వంశీ పాపాల పుట్ట బద్దలైంది. తాడేపల్లి డెన్ జగన్ 2.0 నీ డైరెక్షన్లో నీ కనుసన్నల్లో పనిచేస్తా ఉన్న బ్రోకర్ వంశీ కటకటాల పాలయ్యాడు. పెద్ద సైకో డైరెక్షన్లో చిన్న సైకో కటకటాల పాలయ్యాడు. బచ్చుల అర్జునుడు గన్నవరం ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్న సమయంలో చావు బతుకుల్లో హాస్పిటల్లో ఉన్న సమయంలో ఈ సైకో బ్లేడ్ బ్యాచ్ వైసీపీ నాయకులతో వందలాది మంది వైసీపీ సైకో బ్యాచ్తో గన్నవరం పార్టీ కార్యాలయం మీద దాడి చేయించటమే కాకుండా దగ్గరుండి కార్లు తగలబెట్టించి ఆఫీసును తగలబెట్టి ఎన్ని అరాచకాలకు పాల్పడ్డారు, ఎంత అరాచకానికి పాల్పడ్డారు. స్వయంగా అక్కడ ప్రజలందరూ కూడా జగన్ రెడ్డి మొన్న ఎన్నికల్లో వంశీని ప్రజలకు పరిచయం చేస్తూ మంచివాడు, సౌమ్యుడు, నాకు స్నేహితుడు, మంచి స్నేహితుడు అంట. 33,000తో ప్రజలు ఓడించారు. అన్నం పెట్టిన పార్టీ, కన్న తల్లి లాంటి పార్టీ విజయవాడ పార్లమెంట్లో ఓడిపోతే నీకు రాజకీయ భిక్ష పెట్టి గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల కష్టంతో శ్రమతో గెలిచి 2 సార్లు పార్టీ కార్యకర్తలకి నాయకులకి వెన్నుపోటు పొడిచి శ్రీరంగ నీతులు చెప్తావా? నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన దోపిడీ, భూ కబ్జాలు, విమానాశ్రయం బాధితులు, అక్కడ భూములు ఇచ్చిన బాధితులు వాళ్ళ భూములు కూడా కొల్లగొట్టి గ్రావులు అమ్ముకున్నాం. సెంటు పట్టా పేరుతో పేదవాడికి ఇచ్చిన పొలం కూడా 10 లక్షలది 50 లక్షలకి ప్రభుత్వానికి అంటగట్టి మళ్ళీ మెరక పేరుతో వందల కోట్లు దోపిడీ చేసావు.
పోలవరం మట్టి, పట్టిసీమ కాలవ పందికొక్కుల్లాగా నువ్వు నీ అనుచరులంతా కూడా దోచుకున్నారు. బ్రహ్మలింగం చెరువు, అన్ని కేసులు కూడా మొత్తం కూడా నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా. గన్నవరంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా పెద్ద సైకో జగన్, చిన్న సైకో వంశీ ఆధ్వర్యంలో ఈ భూదందాల్లో కానీ, భూదోపిడీల్లో కానీ, ఈ సెటిల్మెంట్లో కానీ, ఈ దందాల్లో కానీ ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే కోట్లు నష్టపోయారో, ఎవరైతే అపార్ట్మెంట్లు అప్పచెప్పి, పొలాలు అప్పచెప్పి సెటిల్మెంట్లో బలైపోయారో వాళ్ళందరూ కూడా నిర్భయంగా పోలీస్ యంత్రాంగం దగ్గర మీ అన్నీ కూడా అప్పీల్ చేసుకోవచ్చు, అన్నీ కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. తప్పకుండా అన్ని విధాలుగా కూడా విచారణ జరిగి భవిష్యత్తులో ఇటువంటి సైకోలు, భవిష్యత్తులో ఇటువంటి పైశాచిక ఆనందం పొంది ఇటువంటి బూతు భాషలు మాట్లాడేవాళ్ళు, ఇటువంటి దందాలకు పాల్పడేవాళ్ళు, ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడేవాళ్ళు, ఇటువంటి సైకోలు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవడు కూడా ఇటువంటి తప్పులకి పాల్పడకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఎవరైనా సరే బాధితులంతా కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఆల్రెడీ విచారణలో ఉన్నాయన్నీ కూడా తప్పకుండా కేసెస్ అన్నీ కూడా ఫైల్ అయ్యి చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మొత్తం బ్లూ మీడియాకు కూడా చెప్తా ఉన్నా, నాటకాలు ఆడమాకండి. పక్కన కారు పెట్టి పరిగెడతా ఉన్నాడు బ్లూ మీడియా దళారి. అంత అత్యుత్సాహం అవసరంలా. ఎక్కడ అరెస్ట్ అయ్యారు, ఏ అపార్ట్మెంట్లో అరెస్ట్ అయ్యారు, ఏ విల్లాలో అరెస్ట్ అయ్యారు, ఎక్కడ అరెస్ట్ అయ్యారు, అవన్నీ కూడా పోలీసులు బయట పెట్టాలి. కాల్ డేటా కూడా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని కాల్ డేటా ఎవరెవరికి ఏ అరాచక శక్తులకు ఫోన్లు వెళ్ళాయి, ఏ బ్లూ మీడియా ఛానల్స్ కాపాడుతూ ఉన్నాయి, ఎవరికి ఫోన్లు వెళ్ళాయి, ఏ ముఠా నాయకులు ఫోన్లు వెళ్ళాయి, ఏ భూ కబ్జాదారులు ఫోన్లు వెళ్ళాయి, ఏ కబ్జాదారులకు వెళ్ళాయి, ఏ భాగస్వాములకు ఫోన్లు వెళ్ళాయి, ఆ కాల్ డేటాను కూడా బయట పెట్టాలి. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. అంతా పాత్రధారులు, సూత్రధారులు వాళ్ళ భూదందాల కోసం, వాళ్ళ అరాచకాల కోసం ఇటువంటి అరాచక శక్తుల్ని కాపాడే ప్రయత్నం చేసే బ్లూ ఛానల్స్ వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీ ఆటలు కట్టి పెట్టండి, మీ డ్రామాలు కట్టి పెట్టండి.